వచ్చావా నరేష్ తమ్ముడు? టుగెదర్ లైవ్ లింక్ పంపించావు కదా కదంట అక్క, పదిహేను నిమిషాల్లో వస్తాడంట అక్క. అవునా, ఓకే ఓకే. వస్తా అన్నాడా? నీవు నెంబర్ లేదు తమ్ముడు వాట్సాప్ లో పెడదామంటే నీకు. ఇన్స్టాలో వస్తలేదు కదా, అందుకని పెట్టలేదు. నువ్వు వస్తావా మళ్ళీ? టూ మెంబర్స్ అయితే లైవ్ ఏమంటారు, టూ మెంబర్స్ అయితే లైవ్కి వచ్చారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చేయండి లైవ్కి. ఇన్స్టాగ్రామ్లో సెండ్ చేస్తే అక్కడ లింక్ ఓపెన్ కాకపోతే అక్క నేను మళ్ళీ కాపీ చేసుకొని వాట్సాప్లో ద్వారా కూడా లైవ్కి రావచ్చు అక్క. ఓకే ఓకే, మరి నువ్వు కోసేపు వస్తావా? నువ్వు వస్తా అంటే నేను కూడా నీకు లింక్ షేర్ చేస్తున్నాను.
చిన్ని మనసులో చప్పట్లు కొట్టిన. త్రీ మెంబర్స్ అయితే లైవ్ లో ఉన్నారండి. హైడ్ లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చేయండి లైవ్ కి. ఎందుకండి హైడ్ లో ఉంటారు? మెసేజ్ చేయొచ్చు కదా. God's grace eight like నవతక్క. Thank you thank you Suresh తమ్ముడు. Thank you, welcome to our live. ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా లేదా? కామెంట్ చేయి తమ్ముడు. హాయ్ హాయ్ తమ్ముడు.
హాయ్ అక్క. అక్క.
తిన్నావా తమ్ముడు?
ఇన్స్టాగ్రామ్ లో లింక్ సెండ్.